శివాయ గురవే నమః. జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా 11వది Kumbharasi. ఈ రాశి వాళ్ళకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలండి. అయ్యా మొత్తం 9. ఈ నెల ఈ రాశి వారికి అన్ని రంగాల వాళ్ళకి కూడా, అంటే కళాకారులు, వ్యాపారులు, వ్యవసాయదారులు, అలా ఏ రంగం తీసుకున్నా కూడా అన్ని విధాలా అందరికీ అనుకూలమైన కాలము. పెండింగ్లో ఉన్న ఉద్యోగస్తులకు ముఖ్యంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. చాలా కాలం నుంచి ఓ ఇంక్రిమెంట్ రావటం కానివ్వండి, లేకపోతే ఒక లాభం కలిగే పరిస్థితులు కానీ, ఏదైనా మీకు పరిష్కారం కాని సమస్యలు ఈ నెలలో మీకు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం కల్పిస్తున్నది. అయా ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అంతేకాదండి, కొంతమందికి గతంలో చెప్పాను అప్పులు చేయాల్సి వస్తుందని, కానీ ఇక్కడ మీకేంటంటే రావాల్సిన బాకీలు వసూలు అవుతాయండి. అది మీ అదృష్టం. ఈ రాశి వాళ్ళకి మీకు ఆర్థిక పరిస్థితి బాగుంటమే కాకుండా మీ చేతికి ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు కూడా వాళ్ళంతా వాళ్ళే తెచ్చి మీ చేతికి ఇచ్చి అయ్యా ఇది తీసుకోండి అని ఇస్తారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. అంతేకాదండి, ఈ నెలలో మీరు విందు వినోదాల్లో పాల్గొంటారు. అంటే సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో జీవితాన్ని గడుపుతారు. ఇక ఈ రాశిలోని రాజకీయ నాయకులకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అధికార సంబంధమైనటువంటి పనులు పూర్తవుతాయి. స్పెక్యులేషన్ బాగుంటుంది. నూతన పరిచయం వల్ల మీకు లాభమే చేకూరుతుంది. కొత్త వ్యక్తుల వల్ల మీకు లాభం కలుగుతుంది. ఇంకా ముఖ్యంగా విద్యార్థులకు యోగదాయకంగా ఉంటుంది. ఫలితాలు సంతృప్తినిస్తాయి. అయ్యా మీరు ఎంత కష్టపడితే విద్యార్థులు అంత ర్యాంకులు అంత మంచి అభివృద్ధిని సాధించడానికి వీలవుతుంది. ఉద్యోగస్తులకు ఈ నెల లేకపోతే వచ్చే నెల, ఈ రెండు కూడా మీకు అనుకూలమైన కాలం అండి. అంటే ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ మీకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు జరిగే అవకాశం కనిపిస్తున్నది. తర్వాత మరి దైవారాధన మీరు మానవద్దు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో పిల్లలు కాని వాళ్ళు నిరుద్యోగులు ఎవరన్నా ఉన్నట్లయితే కొంచెం ప్రయత్నం చేస్తే అటువంటి వాళ్లకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉన్నది. ఇక వ్యాపారస్తులకు అన్ని విధాలా బాగుంది. వాళ్ళ వ్యాపారం లాభదాయకంగా సాగుతుంది. అయ్యా అంతేకాదండి, ఈ నెలలో మీరు సంతోషకరమైనటువంటి వార్తల్ని వింటారు. స్వస్తి.